హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను మీకు నా కరివేపాకు చెట్టును నేను ఎలా పెంచుకున్నానో చెప్తాను. యాక్చువల్గా ఇది పన్నెండు సంవత్సరాల మొక్క అండి, కాకపోతే ఎనిమిదేళ్ళనే చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ నాలుగేళ్ళు అస్సలు పెరగలేదు. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే చిన్న మొక్కను తీసుకెళ్ళి పెద్ద కుండీలో మా పెట్టాను, అందుకే ఆ మొక్క పెరగలేదు. తర్వాతే తెలిసింది అలా పెద్ద కుండీలో పెట్టకూడదు, మొక్కకి తగిన సైజు కుండీలోనే మనం పెట్టుకొని పెంచుకోవాలనేసి. నేను కుండీ మార్చాక నా మొక్క చాలా బాగా పెరిగిందండి. ఒకవేళ మీరు కూడా ఈ మిస్టేక్ చేస్తుంటే తప్పకుండా కుండీ మార్చి చూడండి. నేను అలాగే ప్రతి సంవత్సరం మట్టి మారుస్తాను, మీరు కూడా మార్చండి. అప్పుడే చెట్టుకి తగిన న్యూట్రియంట్స్ అన్నీ వస్తాయి అన్నమాట. తర్వాత బియ్యం కడిగిన నీళ్లు పోయొచ్చు అన్నారని ప్రతిరోజు అవి కూడా పోస్తుంటాను. అంటే నేను బియ్యం కడిగినప్పుడల్లా పోస్తూ ఉంటాను. పుల్లటి మజ్జిగ ఉపయోగపడుతుంది అన్నారు, నేనైతే వాడి చూడలేదు. ఒక టేబుల్ స్పూన్ మజ్జిగకి ఐదు టేబుల్ స్పూన్లు వాటర్ కలిపి పొయ్యాలి అని చెప్పారనమాట. తర్వాత మట్టి ఎండినప్పుడు మాత్రమే నీళ్లు పోయండి, అంటే వారానికి రెండు సార్లు పోస్తే సరిపోతుంది. వింటర్లో అయితే పది రోజులకి పన్నెండు రోజులకి పోయండి, ఎక్కువ పోయక్కర్లేదు. కరివేపాకు చెట్టుకి నీళ్ళు ఎక్కువ పట్టవు, అది డ్రై కండిషన్స్లో కూడా బాగా పెరుగుతుంది. అట్లా అని నీళ్లు పోయకుండా ఉండద్దు, మళ్ళీ ఎండిపోతుంది సుమా. తర్వాత మీకు ఈ వీడియోలన్నీ నచ్చుతున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ పెట్టండి. Thank you.